అందునే ఎనిమిది గంటలకు ఈ పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి పెద్దాపు రెసిడెన్షియల్ స్కూల్ నుండి కాదు ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము పని మీద ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది ఇక్కడ ఒక సీరియస్ ఒక బాబు సీరియస్గా ఉన్నాడని ఎలా రెడీ పేడ్ సిర్స్ బాబు అని చెప్పేసి ఆ బాబుకి కనుక్కుంటే హాస్పిటల్లో పుట్టి ఆ బాబు చనిపోయినాడని కూడా చెప్పినాడు గత రెండు వారాల్లో ఇక్కడ ఆల్రెడీ నాలుగవ ఇన్సిడెంట్ అంతకుముందు ఒక రెండు వారాల క్రితం కూడా ఒక బాబు చనిపోవడం జరిగింది ఇద్దరిని సీరియస్ ఉంటే అప్పుడు నిమిషంలో అడ్మిట్ చేసి ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది మళ్ళీ ఈ రెండు వారాల తర్వాత చూస్తే మళ్ళీ ఒక బాబు చనిపోయినప్పుడు ఇంకో బాబు కూడా కర్సని చెప్పి నిజమే తీసుకుపోవడం జరిగింది ఇక్కడ ఆ బాబును కూడా బాధాకరం ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యానికి ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా అవగాహన కూడా లేదు మేము అక్కడ నుండి వచ్చినాము కూడా ఇక్కడ స్టాఫ్ అసలు ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు అన్నిటికంటే బాధాకరమైన విషయం అది ఇవాళ చాలా ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని స్టాఫ్కి మొన్న వచ్చి వాళ్ళకి అన్నీ కూడా ఇక్కడ చూసిపోయినాము మాట్లాడడం జరిగింది కానీ ఇవాళ బాధాకరం ఏంటంటే రెండో ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా అందరు అదే అజాగ్రత్త కనీసం సమాచారం లేదు వాళ్ళకి ఏం జరిగిందో పిల్లలు కూడా తెలియని సమాచారం కూడా తెలియని బా పరిస్థితులు ఇక్కడ యాజమాన్యం ఉంది ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ తప్పకుండా వీళ్ళందరి మీద కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీ పిల్లల్లాగా భావించి ఇక్కడ పిల్లల్ని మీ పిల్లల్లా భావించి చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను కనీసం ఇప్పుడన్నా లే నిద్ర లేవండి మొద్దు నిద్ర లేచి కనీసం ఇప్పుడన్నా పిల్లల్ని సరి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను అట్లానే తప్పకుండా ఆ పిల్లలకి జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను లేచింది ఇంకొస్తారు వాంటింగ్ చేసుకున్నారా వాళ్ళు వాంటింగ్ చేసుకో కట్టు నొప్పి అంతేమన్నా మీరు ఎవరికైనా నొప్పి వచ్చిందా రాత్రి తిరుమల అందరు సమన మీరు అందరూ దిగినారు కదా అందమ్మ ఎవరికి కావాలి ఏం కట్నొప్పి ఇమోషన్ కానీ ఎవరికి ఏం కావాలి వాంటింగ్ ఇద్దరే అన్నారు మొత్తం ఓకే కలిపి పడిపోయినప్పుడు ఏమన్నా తర్వాత

ఇద్దా మీరు పాటించే బాధ్యత ఇంత మంచి చెప్తా ఉన్నాం అప్పటి నుంచి అసలు ఎంత పదిహేను నిమిషాల నుంచి ఆ అమ్మాయి నేను ఇన్ఛార్జ్ అంటది ఏం తెలుగు సార్ ఈయన వస్తాడు నా గెలొస్తారు పైన అంటాడు ఇంత ఇంత అజాగ్రత్త మీరు ఇంత అరాచకమా ఏం జరిగింది చెప్పండి చెప్పండి ఏం జరిగిందో తెలియదు బ్రేక్ఫాస్ట్ పోయినారు బ్రేక్ఫాస్ట్ తిన్నారు పొద్దు లేచిను ఏమేమి చెప్పండి ఏమి చెప్పండి పక్కన పిల్లగా తీసుకురా అక్కడ పిల్లలు తీసుకురా పక్కనున్న పిల్లలు ఎవరు వీళ్ళకి ఏం తెలుస్తాను స్టార్ట్ ఇంట్రెస్ట్ లేదు నేను నీకు ఇప్పటికీ నేను వచ్చినాను నీకు తెలియదు ఇక్కడ ఉండేవాడిని నేను ఇక్కడికి వచ్చిన అక్కడి నుంచి మీకు ఇక్కడి వరకు ఇప్పటివరకు ఏమవుతుందో తెలియదు మీకు తెలియదు అంటా ఉన్నాడు ఆ అమ్మాయి నేనే చేస్తానండి ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఏం తెలియదు అంటా ఎవరు ఎవరికి తెలుసు అండి మరి క్లాస్లో ఉంటే నేను ఇట్లా వచ్చిన ఇక్కడికి మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో తెలియబోదు ఎట్లా అండి నాకు అర్థం అవట్లేదు కనబడుతుందా మీకు మీ మీ అజాగ్రత్త మీకే కనబడుతుందా ఎవరు తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందో ఇక్కడ యువత మాడ ఏం జరుగుతా ఉంది అసలు యువతి తెలిసి ఇన్సిడెంట్ ఏమైందో అని సారీ అండి పిల్లలకి బస్సు వెకేషన్ ఇచ్చేసేయండి ఫస్ట్ సరేనా మీరు అందరు కూడా కనీసం కొన్ని రోజులు మీరు మీరు లో కొన్ని రోజులు ఇంత అన్యాయమా కనీసం మీకు ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో ఒక పిల్లాడు చనిపోతే మీకు తెలియకపోతే ఎట్లా అండి మీరు పిల్లాడు చనిపోయినా తెలుసా మీకు ఆ విషయం కనీసం అండ్ యూ డోట్ యూ నో వాట్ ఈస్ హ్యాపెండ్ ఇంత రెస్పాన్సిబిలిటీ కాదు ఏమేందంటే ఎవరు తెలియదు అని తెలియదు అండి అందరూ కూడా మోం చాట్ వేసినారు నేను ఊరికి వచ్చిన అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇప్పటికీ పన్నెండు డాక్టర్లతో మాట్లాడిన ఆల్రెడీ నేను ఏం జరుగుతుంది అని చెప్పేసి మీరు ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్న చేస్తున్న మీకు తెలియకపోతే ఎట్లా మీ పిల్లలు ఎందుకే చూసుకుంటారా మీరు మీ పిల్లలు ఏం చేయకపోతే మీరు ఎందుకు వచ్చి లాభం ఏంది అసలు ఇక్కడ మేము వచ్చినా ఇక్కడికి నువ్వు ఆయన నౌకండా తీస్తున్నావు బాగుంది బ్రహ్మాండండి ఇప్పటికి పది మంది డాక్టర్తో నేను మాట్లాడతాను ఎవరికి సార్